మా నాన్నగారి మీద కేసులు జరుగుతూ ఉన్నాయి రోజు మేము చూస్తూనే ఉన్నాము ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మా నాన్న ఏమి టెర్రరిస్ట్ నక్సలేటో కాదండి కాకాని గోవర్ధన్ రెడ్డి కొంతమంది తెలిసి చాలామందికి తొ ఉన్నారు ఆయన ఈరోజు కోర్టుకు వస్తాడంటే కనీసం మాకు ఈరోజు కూడా తెలియపరచట్లేదు అంటే సడన్గా ఆయన మీద పది పదిహేను కేసులు వచ్చేసి ఆయన ఈరోజు కాదు రేపు కోర్టుకి తీసుకెళ్ళాలి రేపు కాదు ఎల్లుండి కూడా కోర్టుకు తీసుకెళ్ళాలని కేసులు రావడము అవి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారనగానే ప్రత్యక్షం కావడము దీన్ని కూడా మనం గమనించాలి జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడికి రాకుండా నాన్నని కలవకుండా ఆపితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాకు మద్దతు ఇవ్వకుండా అనే అయిపోదు కదండి జగన్ అన్న మాకు ఎప్పుడూ తోడుగా ఉన్నారు అది ఆయన ఇక్కడికి వచ్చినా రాకపోయినా అది అందరికీ తెలుసు అట్లాంటిది మీరు ఏం చేయాలని ప్రయత్నిస్తున్నారు ప్రభుత్వం కానీ అధికారులు కానీ మా నాన్న ఈరోజు ఒకవేళ ములాఖాత్కి మేము అప్లై చేసుకుంటే దొరుకుతారా అనేదానికి ఆ రోజు వరకు మాకు సమాధానం రావట్లేదండి ఇది ఎంత అన్యాయం ఆయన కలవడానికి ఎంతమంది వస్తున్నారు కుటుంబ సభ్యులైతే ఏమి తెలిసిన వాళ్ళు అయితే ఏమి వాళ్ళందరూ ఆయన కలవాలని అనుకుంటారు కదా ఆయన ఇలా అన్యాయంగా తీసుకెళ్ళి జైల్లో పెట్టారు అప్పుడు మేము కలవడానికి కూడా మీరు అవకాశం ఇవ్వకుండా చేస్తున్నారు జూలై మూడో తేదీ అయినా మేము కోరుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నాన్నని కలవాలని కోరుకుంటున్నాము కానీ అది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలియదు కాబట్టి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వాళ్ళ ఇంటికైనా వచ్చి మమ్మల్ని అయినా కలిసేసిపోతాము అని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ఈ ఈ రకమైనటువంటి అన్యాయానికి అక్రమాలు చేస్తుంటే దానికి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు సమాధానం మీరు చెప్పుకోవాల్సిన రోజు మీరు ఏం మాట్లాడతారు అనేది చూడాలి అందుకని ఈ ఇంకా మీదైనా ప్రభుత్వము ఈ రకమైన ఒత్తిడి మానేసి నాన్నగారి మీద ఇంకా ఈ రకమైన కేసులు ఆపేసి మీ పని మీరు సవ్యంగా చేసుకుంటే బాగుంటుంది